జీవితం ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరూ చెప్పలేని పరిస్థితి. అదృష్టం ఎప్పుడు ఎవరిని ఎలా మలుపు తిప్పుతుందో ఎవరూ ఊహించలేరు. ఒక సెక్యూరిటీ గార్డ్ జీవితం మలుపు తిప్పింది. బీహార్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న ఒక అభ్యర్థి జీవిత కథ ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. అతను మరెవరూ కాదు, నీరజ్ సింగ్. ఒకప్పుడు ఢిల్లీలో సెక్యూరిటీ గార్డ్గా పనిచేసిన ఈ ముప్పై ఎనిమిదేళ్ల యువకుడు ఇప్పుడు నాలుగు వందల కోట్ల టర్నోవర్తో కంపెనీని నడుపుతున్నాడు. ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ నేతృత్వంలోని జన్ సూరజ్ పార్టీ తరపున షేవాహార్ స్థానం నుంచి నీరజ్ సింగ్ బరిలోకి దిగడం అతని స్ఫూర్తిదాయక ప్రయాణానికి మరింత బలమిచ్చింది. బీహార్ షియోహార్ జిల్లాలోని మథురాపూర్ గ్రామంలో నీరజ్ సింగ్ జన్మించాడు. ఆయనది ఒక మధ్యతరగతి కుటుంబం. పదమూడేళ్ల వయసులో పది పాసయ్యాడు. కుటుంబ ఆదాయం సరిపోకపోవడంతో తాను తల్లిదండ్రులకు అండగా నిలవాలనుకున్నాడు. కానీ ఆయనకు ఎక్కడా కూడా ఉద్యోగం లభించలేదు. దీంతో స్థానికంగా పెట్రోల్, డీజిల్ను విక్రయించడం ప్రారంభించాడు. మూడేళ్ల తర్వాత ఢిల్లీకి చేరుకొని సెక్యూరిటీ గార్డ్గా చేరాడు. ఏడాది తర్వాత పూణే వెళ్లి అక్కడ ఆఫీస్ అసిస్టెంట్గా, ఆ అటెండర్గా కూడా ఒక ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం సంపాదించాడు. కొన్నాళ్లకు అంటే రెండు వేల పదిలో సొంతంగా ధాన్యం బిజినెస్ చేశాడు. ఇక అక్కడి నుంచి ఆయనకు తిరిగి వెనక్కి చూడలేదు. ఎన్నో కష్టాలు పడి సవాళ్లను అధిగమించి బిజినెస్లో నిలదొక్కున్నాడు నీరజ్ సింగ్. అయితే ఉషా ఇండస్ట్రీస్ను స్థాపించాడు నీరజ్ సింగ్. ఈ పరిశ్రమ ద్వారా ఇటుకలు, బిల్డింగ్ బ్లాక్స్, టైల్స్, సిరామిక్స్ ఉత్పత్తులను తయారు చేయడం ప్రారంభించాడు. అంతటితో ఆగకుండా రోడ్డు నిర్మాణ పనులకు తన వ్యాపారాన్ని విస్తరించాడు. ఇటీవలే ఒక పెట్రోల్ బంక్ను తెరిచాడు. ఇలా ఎదుగుతూ ప్రస్తుతం తన వ్యాపారాన్ని నాలుగు వందల కోట్ల టర్నోవర్కు తీసుకెళ్లాడు. ప్రస్తుతం రెండు వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఉన్నాడు. ఒకప్పుడు సైకిల్ కూడా లేని ఒక యువకుడు, అంటే సైకిల్ కూడా లేక పక్కింటి వారి సైకిల్ అడిగి వాడుకున్న నీరజ్ సింగ్ ఇప్పుడు రేంజ్ రోవర్తో పాటు అరడజన్ లగ్జరీ కార్లకు యజమాని. లా డిగ్రీ పూర్తి చేసిన ఆయన తన భార్య, ఇద్దరు కొడుకులు, తల్లిదండ్రులతో కలిసి జీవిస్తూ ఉన్నాడు. వ్యాపారమే కాకుండా పలు సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. పేద మహిళల పెళ్లిళ్లకు ఆర్థిక సాయం చేయడం, వృద్ధులకు ఉచిత ఆరోగ్య శిబిరాలు, పుణ్యక్షేత్రాల యాత్రలు నిర్వహించడం వంటి పనుల్లో నిమగ్నమై ఉన్నారు. సెక్యూరిటీ గార్డ్ స్థాయి నుంచి కోట్లాది రూపాయల సామ్రాజ్యాన్ని స్థాపించిన నీరజ్ సింగ్ ఇప్పుడు రాజకీయాల్లో కూడా తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి సిద్ధమవుతున్నారు. సెక్యూరిటీ గార్డ్ నుంచి పారిశ్రామికవేత్తగా ఎదిగిన ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన వ్యక్తి బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడం హాట్ టాపిక్గా మారింది.